ప్రకాశం జిల్లా కలెక్టర్ అన్సారియా ఆదేశాల మేరకు సింగరాయకొండలో అనధికారికంగా నడుపుతున్న ఆర్ఎంపీ క్లినిక్స్పై జిల్లా వైద్యాధికారులు సోదాలు నిర్వహించారు. సింగరాయకొండలోని పట్టాభివారి వీధిలో డయాగ్నోస్టిక్ సెంటర్ల పేరుతో క్లినిక్ నడుపుతున్న రెండు సెంటర్లను మూసివేయించారు డిఎంఎన్హెచ్ఓ సురేష్. సరైన అనుభవం, అనుమతులు లేకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే విధంగా ఆర్ఎంపీ క్లినిక్లు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అధికారులు వీరిని గుర్తించి నామమాత్రం తనిఖీలు చేసి వదిలిపెట్టకుండా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు సింగరాయకొండ వాసులు.
క్లోజ్ చేసేసి అండర్స్టాండ్? నా ఇష్టం కాదు, లేకపోతే క్రిమినల్ కేసు బుక్ చేస్తాను మీ మీద. నా ఇష్టం ఏముంది కదా. ఇష్టం చెప్తున్నాడు, సరే నా సందులో పెడతాను సార్. ఎందుకు లేదు? లేకపోవడం ఏంటి? లేకపోవడం ఏంటండి?
ఎలా పెడతారు? ఎలా పెడతారు? మరి ఉన్నాయి కదా ఐవి యాంటీబయాటిక్స్.
కాదండి, వినండి. ఇక్కడ వచ్చిందో కంప్లైంట్, మీరు చెప్తున్నారు, అన్నిటినీ వెరిఫై చేయిస్తాం, ఓకేనా?
నేను ఇప్పుడు వచ్చా ఇందాక.